కావలిపట్న పరిధిలోని ముసునూరు వినాయక నగర్ కాలనీలో తక్షణం విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం సిపిఎం ఆధ్వర్యంలో కాలనీ వాసులు స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ వినాయక నగర్ కాలనీ ఏర్పడి 10 ఏళ్లు గడుస్తున్నా అక్కడ నివసిస్తున్న నిరుపేదలకు కనీస మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ స్తంభాలు లేకపోవడంతో స్థానికులు వెదురు కర్రల్ని స్తంభాలుగా మార్చుకుని వాటిపై విద్యుత్ తీగలు లాగుతున్నారని, ఇది అత్యంత ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేశారు.
ఇది మున్సిపాలిటీ 16 వార్డులో ఉంటుంది ఈ వినాయక కాలనీ, ముసునూరు దగ్గర. ఈ కాలనీలో సుమారు 40 కుటుంబాల ప్రజలు నివాసాలు ఉంటా ఉన్నారు. కరెంటు మాత్రం చాలా దూరం నుంచి వైర్ల మీద కరెంటు కర్రల మీద వైర్లు లాక్కొని కరెంటు బిల్లులు ప్రతి నెల చెల్లిస్తూ ఉన్నారు. కరెంటు లైన్ వేసి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రతి ఇంటికి కరెంటు వసతి కల్పించాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు సుమారు 10 సంవత్సరాల పైబడి అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇదిగో అదిగో వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ కర్రల మీద వైరు లాగినందువల్ల ఏదన్నా గాలి వర్షాలు పెద్దగా వచ్చినప్పుడు ఇవన్నీ పడిపోవటం కూడా జరుగుతూ ఉంది. ఈ పడిపోయినందువల్ల ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. దీని అధికారులు గమనించాలని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ఆర్డీఓ గారిని ఇప్పుడు మూడోసారి కలిసాము. ఈరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆర్డీఓ కార్యాలయం వద్ద అర్జీ కూడా ఇచ్చాము. న్యాయం చేయాలా పేదోళ్ళకి అని చెప్పి సిపిఎం పార్టీ తరఫున ప్రజలు కోరారు. ఆర్డీఓ గారు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, కరెంట్ లైన్ వేసేదానికి గట్టి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఆ పద్ధతిలో ప్రజలు మేము ఒకటే అడుగుతా ఉన్నాం సిపిఎం పార్టీగా, రాష్ట్ర ప్రభుత్వం మంచి పరిపాలన, పేదల పరిపాలన అని చెప్తా ఉంది. మరి ఇదేనా పేద మంచి పరిపాలన అని చెప్పి అడుగుతా ఉన్నాం. 10 సంవత్సరాలుగా పేదోళ్ళు నిత్యం కూలి పనులు చేసుకొని జీవించేటువంటి పేదోళ్ళు నివాసం ఉన్నటువంటి ప్రాంతానికి, కావలి పట్టణంలో కలిసి ఉన్నటువంటి ప్రాంతానికి, కావలి మున్సిపల్ వార్డులో ఉన్నటువంటి కాలనీకి కరెంటు 10 సంవత్సరాలుగా కరెంటు లైన్ లేదంటే ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. పక్కనే జగనన్న కాలనీలకి ఈ కాలనీ ఆనుకునే లైను కరెంట్ లైన్ పోయి ఉంది. పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదనేది మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఈ పేదోళ్ళకు ఉన్న నివాసం ఉంటున్నటువంటి కాలనీకి, వినాయక కాలనీకి వెంటనే కరెంటు లైను వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ వేసేదానికి ఆర్డీఓ గారు కూడా కొంచెం కృషి చేయాలి, పేదోళ్ళకి న్యాయం జరిగే పద్ధతులు అని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. కరెంటు లైన్ కానీ అక్కడ కానీ వేసి పేదోళ్ళు ఇబ్బందులు కానీ తీర్చకపోతే రాబోయే రోజుల్లో మొత్తం కాలనీ ప్రజలందరినీ కూడా కదిలిచ్చి ఆర్డీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.